కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎదురు చూస్తుంది ఒకే ఒక్క దానికోసం, అది జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కోసం. చంద్రబాబు నాయుడు సీఎంగా ఛార్జ్ తీసుకున్న దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు అరెస్ట్ చేయబోతున్నారా అనే ప్రశ్నలు ఎక్కువ సీఎం దగ్గర కానీ నారా లోకేష్ దగ్గర కానీ వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకు అంతలా వ్యక్తమవుతున్నాయి అంటే గతంలో చూసాం, చంద్రబాబు నాయుడిని స్కిల్ స్కామ్ కేసులు జగన్మోహన్ రెడ్డి అయితే అరెస్ట్ చేయించడం జరిగింది. సో ఇప్పుడు రివెంజ్ పాలిటిక్స్ తీసుకోవడానికి అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా రెడ్ బుక్ని కఠినంగా అమలు చేయాలని భావించిన తరుణంలో కూడా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయకుండా ఏ మాజీ మంత్రుల్ని, మాజీ ఎమ్మెల్యేలని ఎందుకు టార్గెట్ చేసుకున్నారు అని నిన్న చాలామంది ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పేందుకు వెళ్ళి చంద్రబాబుని అడగడం జరిగింది. సో దీనికి చంద్రబాబు నాయుడు నుంచి కూడా క్లియర్ కట్ ఆన్సర్ అయితే రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడం అనేది తాను అనుకుంటే సీఎంగా ఛార్జ్ తీసుకున్న మరుక్షణమే అరెస్ట్ చేసేవాడిని, కానీ రివెంజ్ పాలిటిక్స్ జోలికి తాను పోవట్లేదని, తన పూర్తి దృష్టి అమరావతి డెవలప్మెంట్తో పాటు రాష్ట్రం ఆర్థికంగా వెనకబడింది, రాష్ట్రంలో రోడ్డు సదుపాయాలు ఎక్కడ సరిగ్గా లేవు, ముందు వీటన్నిటిని డెవలప్ చేసుకొని దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గురించి ఆలోచిద్దామని చెప్పి ఆయన చెప్పినట్లు మనకు సమాచారం ఉంది. దీంతో ఇదే కాకుండా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి అనుకున్నట్లయితే సీఎంగా బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి చాలా సందర్భాల్లో జగన్ని అరెస్ట్ చేయడానికి తనకు అవకాశం వచ్చిందని, కానీ ఆ అవకాశాన్ని దేన్ని తాను యూటిలైజ్ చేసుకోలేదని, తనతో పాటు లోకేష్ కూడా ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి మీదకి ఏకపక్ష ధోరణిలో వెళ్ళలేదని, కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి రాష్ట్ర అభివృద్ధికి ఎక్కువ ప్రాధాన్యత వహిస్తుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు అయితే చెప్పడం జరిగింది. సో రివెంజ్ పాలిటిక్స్ అన్నింటిని పక్కన పెట్టేసేసి పూర్తిగా రాష్ట్ర అభివృద్ధి మీద ఫోకస్ చేయాలని తనను కలవడానికి వచ్చిన ఎమ్మెల్యేలతో పాటు మంత్రులకి, టీడీపీ సీనియర్ నేతలతో పాటు జనసేన సీనియర్ నేతలకి, బీజేపీ సీనియర్ నేతలకు కూడా చంద్రబాబు క్లియర్ కట్ గైడెన్స్ అయితే ఇవ్వడం జరిగింది.